చేతులు కిందికనండి.
అన్న, అయిపోయిందా అది?
శ్రీ సంత్ శ్రీ గాడ్గే బాబా మహారాజ్ కి. గాడ్గే బాబా, గాడ్గే బాబా.
అన్న,
అన్న స్వీట్ తీసుకో. పుణ్యతిథి వర్ధంతి సందర్భంగా ఈరోజు మా రజక సంఘ భవనంలో వారికి ఘన నివాళి అర్పించడం జరిగింది. శ్రీ సంత్ గాడ్గే బాబా మహారాజ్ మా రజకులకు కుల గురువు. వారి ఆశయాలతో మేము మా కులస్తులందరూ మేము ముందుకెళ్తున్నామని మేము ఈరోజు తీర్మానం చేస్తున్నాం బాబా ముందర. అదేవిధంగా గాడ్గే బాబా మహారాజ్ స్వతంత్రం రాకముందు 141 ఇన్స్టిట్యూట్ని స్థాపించి చదువు కోసం ఎంతో కృషి చేశారు. అదే గాంధీ గారు వాళ్ళు అడిగారు, నీ ఏంది అసలు మీ ఇంత నీ ఆస్తి ఏంది, నీదేందంటే చీపిరి మరియు నేల నా యొక్క ఆస్తి అని చెప్పడం జరిగింది మా బాబా గారు. కాబట్టి మా యొక్క గాడ్గే బాబా మహారాజ్ కృషితో సమాజంకి ఎంతో అడుగుజాడల్లో ముందు ఉండి నడిపించాడు. కాబట్టి వారి అడుగుజాడల్లో మేమందరము నడవాలని మేము ఈరోజు వర్ధంతి సందర్భంగా వారికి నివాళులర్పించి చెప్పడం జరిగింది. బోలో శ్రీ సంత్ గాడ్గే బాబా మహారాజ్ కి.